అందరికీ నమస్కారం. పావన గోదావరి నదిని గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు balasubramanyam kalavalapalli. Nashik జిల్లాలో నిర్మలమైన సహ్యపర్వత శిఖరంపై పావన గోదావరి తీరంలో ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటైన త్రయంబకేశ్వరుడు స్వయంభువుగా వెలిశాడు. అక్కడి అమ్మవారి పేరు త్రయంబకేశ్వరి. గౌతముడు గోహత్యా పాప నివృత్తికి సహ్యపర్వతంపై ఘోర తపస్సు చేసి ఈశ్వర అనుగ్రహంతో శివుని శిరస్సున ఉన్న గంగమ్మ తల్లిని బ్రహ్మగిరి నుంచి ప్రవహింపచేసిన ప్రాంతం గంగాద్వారం. ఇక్కడే శ్రీరాముడు నివసించిన పర్ణశాల ఉంది. శూర్పణఖ ముక్కు చెవులు పోగొట్టుకున్న చోటు కూడా ఇదే. అందుకే ఈ మండలానికి నాసిక అని పేరు వచ్చింది అంటారు. హిమాలయాల కన్నా ప్రాచీనమైన దక్షిణ పీఠభూమికి పశ్చిమంగా ఉన్న పడమటి కనుమలలో సహ్యాద్రి పర్వత శ్రేణి ఉన్నది. అందులోనే అరేబియా సముద్రానికి 80 కిలోమీటర్ల దూరంలో 6000 అడుగుల ఎత్తున నాసికా త్రయంబకం దగ్గర బ్రహ్మగిరిలో జన్మించిన గోదావరి ఒక గోముఖంలో నుంచి చిన్న బిందువుగా తన ప్రయాణం మొదలు పెడుతుంది. క్షేత్రాలు అనేవి 4 రకాలుగా ఉంటాయి. స్వయంభూ క్షేత్రాలు, దేవతా నిర్మిత క్షేత్రాలు, ఋషికల్పిత క్షేత్రాలు, మానవ కల్పిత క్షేత్రాలు. ఇలా 4 విధాలుగా హరిహర క్షేత్రాలు ఎన్నో ఈ గోదావరి తీరంలో ప్రసిద్ధమయ్యాయి. బిందువు నుండి సింధువు దాకా త్రయంబకానికి గంగా సంగమానికి, సాగర సంగమానికి మధ్య గోదావరి క్షేత్ర మహాత్మ్యాలని గురించి ఎంత చెప్పుకున్నా తరిగేవి కావు. శివుని ఆజ్ఞతో బ్రహ్మగిరి పాదభాగం దగ్గర గౌతముడు దర్భలతో చేసిన చిన్న గుండంలో గంగ ఉదకరూపంగా వెలువడుతుంది. ఈ కుండమే కుశావర్తంగా ప్రసిద్ధమైంది. ఈ పవిత్ర కుండంలో నుంచి బయలుదేరిన గంగ కొండ దిగువన విశాలమైన గోదావరిగా అఖండమైన పయనానికి శ్రీకారం చుడుతుంది. నాసిక్ నగరం గోదావరి ముఖద్వారంలో గొప్ప పుణ్యక్షేత్రం. నాసిక్ చుట్టూ అనేక గుళ్ళు, గోపురాలు, నదీ స్నాన ఘట్టాలు యాత్రికులను పుణ్యలోకాలకు తీసుకెళ్లే మార్గాలుగా విరాజిల్లుతున్నాయి.
సహ్యాద్రి పర్వతం నుంచి క్రిందికి వచ్చిన గోదావరి పవిత్ర రామ్కుండ్లో గోముఖంగా బయటకు వెలువడుతూ ఉంటుంది. ఇక్కడ ఉన్న అస్థికుండంలో నీళ్లు సలసలా కాగుతూ ఉంటాయి. ఎముకలను సైతం తనలో కరిగించుకుంటూ ఇది మోక్షగుండంగా పేరు పొందింది. నాసిక్లో కాలారాం ప్రత్యేక ఆకర్షణ. 1794లో నిర్మించబడిన ఈ ఆలయంలో రామ విగ్రహం నల్లరాతిపై చెక్కబడే ఉంటుంది. ఈ సమీపంలోనే సీతాగుహ, పర్ణశాల, తపోవనం లాంటివి శ్రీరామ కథను గుర్తు చేస్తూ ఉంటాయి. అసలు సహనశీలుడైన శ్రీరామచంద్రమూర్తి, దుఃఖమూర్తి సీతమ్మ తల్లి, వీరి వృత్తాంతంతోటే గోదావరి చరిత్ర మొదలవుతుంది. ఆ దివ్య చరిత్ర అనాదిగా అఖండంగా నేటికి ప్రవహిస్తూనే ఉంది. బండరాళ్లలోంచి, ఇరుకు మూలల్లోంచి ప్రవహించి గంగాపూర్ జలపాతంగా ఉరకలేస్తుంది. కాద్రవ, ప్రవర లాంటి ఎన్నో ఉపనదులను తనలో కలుపుకొని పరుగులు తీస్తుంది గోదావరి. ప్రాణహిత, వార్ధ, పెన్గంగ, వైనగంగ లాంటి నదుల సమ్మేళనంతో ఏకమైన గోదావరి హర్షాతిశయంతో కొండ కోనల్లో దూకుతూ ప్రవర్ధమానమవుతూ పంచకళ్యాణి గుర్రంలాగా కదం తొక్కుతూ ఉంటుంది. ఇంద్రావతి నదిని తనలో ఐక్యం చేసుకుని రామాయణ ఇతిహాస నాయకుడు శ్రీరాముని కారణంగా పావనమైన భద్రాచలాన్ని దర్శించి ప్రాచీన కొండజాతులలో ఒకటైన శబరుల పేరిట పారుతున్న శబరిని తనలో కలుపుకొని భక్తి పరవశంతో తన ఉరవడిలో మనల్ని ముంచెత్తుతుంది. నాందేడ్ జిల్లాలో మహారాష్ట్రని దాటిన గోదావరి ఆదిలాబాద్ జిల్లాలో బాసర క్షేత్రం దగ్గర అడుగు పెడుతుంది. అలా నాసికా త్రయంబకం దగ్గర గోముఖం నుంచి బిందు రూపంగా మొదలైన గోదావరి ఉత్తుంగ తరంగమై 900 మైళ్ళ దూరం ప్రవహించి తన పరీవాహక ప్రాంతం మొత్తాన్ని సస్యశ్యామలం చేస్తూ ఆ క్రమంలో కొండలు, గుట్టలు, పల్లెలు, వాడలు దాటి ఆదిలాబాద్ జిల్లాలోని సరస్వతీ క్షేత్రమైన బాసర దగ్గర తెలుగు నేలను తాకుతోంది. ఆ వరవడిలో చివరకు రాజమహేంద్రి చేరి ధవళేశ్వరం దిగువన అఖండ గోదావరి వశిష్ఠ గౌతమి పాయలుగా చీలుతోంది. ఈ రెండు ప్రధాన పాయలు మరో 5 పాయలుగా చీలి సప్త గోదావరిగా మారి వేర్వేరు ప్రాంతాలలో బంగాళాఖాతంలో విలీనమవుతుంది. గౌతమ మహర్షి గోదావరిని తెస్తున్నప్పుడు సప్త ఋషులు 7 పాయలు చేసి ఒక్కొక్కరు ఒక్కొక్క పాయను తమ ఆశ్రమాలకు తీసుకుని వెళ్ళారని పురాణాలు పేర్కొంటున్నాయి. ఈ సాగరంలో కలిసే వశిష్ఠ గోదావరి పాయ సప్త గోదావరిగా ప్రసిద్ధి పొందింది. ధన్యవాదాలు.